Everyone, welcome back to Crazy Kalyani Vlogs. మీరు కూడా నా ఫస్ట్ టైం చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఆలస్యంగా కూడా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. డాబా మీదే వడియాలు. మనందరికి చిన్నప్పుడు ఈ ప్రాసెస్ అనేది ఒక మంచి మెమరీ కదా. ఇప్పుడు వడియాలు కావాలంటే మనం సూపర్ మార్కెట్స్కి వెళ్ళి కొనిస్తున్నాం, కానీ అదే చిన్నప్పుడు మన ఇంట్లోనే ఈ వడియాలను ప్రిపేర్ చేసుకునే వాళ్ళం. గుమ్మడి వడియాలు, పిండి వడియాలు, మిరపకాయలు ఇలా చాలా ఉండేవి. ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే వీటి ప్రిపరేషన్ మొత్తం పూర్తి అయిన తర్వాత మనందరం డాబా మీదకి వెళ్ళి డాబాని క్లీన్ చేసి ఒక పాత క్లాత్ తీసుకుని, అంటే మన అమ్మ వాళ్ళ ఒక పాత చీరని తీసుకొని ఆ డాబా మీద పరిచి ఈ ప్రిపేర్ చేసిన పిండి అన్ని ప్రిపేర్ చేసినవన్నీ అందరం కలిసి పైకి తీసుకువెళ్ళి అక్కడ కూర్చొని ఆ పిండిని చేతులతో కొంచెం కొంచెం తీసుకుంటూ ఆ చీర మీద వేసేవాళ్ళం. ఈ ప్రాసెస్ నడుస్తున్న సేపు అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ భలే సరదాగా ఉండేది. ఈ ప్రాసెస్ మొత్తం పూర్తి అయిన తర్వాత అసలు మ్యూజిక్ మనకి అప్పుడు స్టార్ట్ అయ్యేది. ఎందుకంటే పెద్దవాళ్ళందరూ పూర్తి అయిపోయిన తర్వాత కిందకి దిగేవాళ్ళు, చిన్న వాళ్ళని అక్కడ వచ్చేవాళ్ళు. ఎందుకంటే ఆ వడియాలు ఏమి పక్షులు ఇట్లా ఏమి తినకుండా చూసుకోండి అని మనల్ని అక్కడ ఉంచి పెద్దవాళ్ళు కిందికి వెళ్ళిపోయేవాళ్ళు. ఇక మనము ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి పైకి వెళ్ళి వడియాలు బాగానే ఉన్నాయా, పక్షులు ఏం తినలేవు కదా అని చూసుకుంటూ పైకి కిందికి ఇదే సరిపోతుంది ఆ రోజు మొత్తం. ఇలా భలేగా ఉండేది అన్నమాట. ఇక ఇక వడియాలు మొత్తం ఎండిపోయిన తర్వాత ఇక మళ్ళీ అందరం కలిసి డాబా మీదకి వెళ్ళి కూర్చొని ఆ క్లాత్ మీద నీళ్ళు చల్లి ఆ వడియాలని పక్కకు తీసి పెట్టేవాళ్ళం. మళ్ళీ ఆ తీసిన వడియాలని అదే రోజు నైట్ మనం డిన్నర్లోకి వేయించుకొని తినేవాళ్ళం. ఇలా భలేగా సరదాగా హ్యాపీగా గడిచిపోయేది ఆ డే మొత్తం. ఇంకా చెప్పాలంటే అలాంటి డేస్ మనకి ఇప్పుడు అసలుకి ఏమీ ఉండవు అన్నమాట అలాంటి డేస్. ఎందుకంటే మనం ఇప్పుడు అన్నీ ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకో చేసుకోవడం, సూపర్ మార్కెట్స్కి వెళ్ళి తెచ్చుకోవడం అవే సరిపోతుంది. ఇప్పుడు అందరు బిజీ లైఫ్ కాబట్టి అలాంటి మెమరీస్ మనకి ఇప్పుడు తలుచుకుంటే చాలా భలేగా అనిపిస్తుంది. ఈ ప్రాసెస్ ఇవన్నీ బ్యూటిఫుల్ మెమరీస్ అన్నమాట. మీకు కూడా ఇలాంటి వడియాల మెమరీస్ ఏమైనా ఉంటే నాకు కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఉంటా అండి. ఓకే అండి, bye, see next video.